శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ శీర్షికలో మానవీయ అనుబంధాలకు సంబంధించి మీరు నన్ను అడుగుతున్న పాటల్లో ఇవాళ నన్ను మీరు ఒక విచిత్రమైన పాట ప్రతిపాదన చేశారు. ఈ పాట భక్త తుకారాం చలనచిత్రం 1973లో ఇది విడుదలైంది. 1973లో విడుదలైన ఈ చిత్రానికి వీటూరి వెంకట సత్య సూర్యనారాయణమూర్తి గారు, ఆయనకి వీటూరి అని ప్రసిద్ధి, వీటూరి వెంకట సత్య సూర్యనారాయణమూర్తి గారు ఈ పాట రచన చేశారు. ఈ పాటలో గొప్పతనం ఏమిటంటే, అందరికన్నా ఎక్కువ అనుబంధం ఉండవలసిన వ్యక్తి, అందరికన్నా నిజానికి ప్రేమ, అభిమానం, అనురాగం ఇట్లాంటివి ఉండవలసిన వ్యక్తి మనిషి. మనిషి పెరుగుతున్నాడు, ఇవి తగ్గిపోతున్నాయి. మిగిలిన జంతువుల్లో వాటికి ఎప్పుడూ ఏ లక్షణం ఉంటుందో అవి పెరిగినా చిన్నవిగా ఉన్నా అలాగే ఉన్నాయి. ఇది ప్రమాదకరమైన సంకేతం కదా, అలా ఉండకూడదు కదా. మనుషుల మధ్య ఉండవలసిన అనుబంధాలు, ఆత్మీయతలు అవే లేకపోతే ఇంకసలు మనిషి అని పిలిచి ప్రయోజనమేముంది? మిగిలిన జీవుల కన్నా మనిషి గొప్పతనం ఏమిటంటే, మిగిలిన జీవులలో ఉన్నటువంటి వైశిష్ట్యం, వాటికి ఏ విలువైన విభూతి ఉందో దాన్ని మనిషి తనదిగా వాడుకుంటాడు. ఎక్కడో నెమలి నాట్యం చేస్తుందనుకోండి, అది చూసి నాట్యం నేర్చుకుంటాడు. గుర్రం డెక్కలు చీలి ఉండవు, కొండ కూడా ఎక్కేస్తుంది. అందుకని గుర్రం వీపు మీద కూర్చుని స్వారీ చేసి గుర్రాన్ని వశం చేసుకుని తను కొండ ఎక్కుతాడు. గాడిద బరువులు మోస్తుందని తెలుసుకుని గాడిద చేత బరువులు మోయించుకుంటాడు. చేప నీటిలో ఈదడం చూసి తాను ఈత నేర్చుకుంటాడు. పక్షి గాలిలో ఎగరడం చూసి తాను విమానంలో పెడతాడు. కుక్కకి విశ్వాసం ఎక్కువ అని తెలుసుకుని పట్టెడు అన్నం పెట్టి దాన్ని బంధనం తీసేసి రాత్రి స్వేచ్ఛగా వదిలిపెట్టి తాను పడుకుంటాడు. చిన్న అలికిడైతే అది అరుస్తూ వెళ్ళి లోపల ఉన్న యజమాని ఐశ్వర్యాన్ని కాపాడుతూ ఉంటుంది. అన్ని ప్రాణులలో ఉన్న విభూతిని మనిషి తనదిగా వాడుకుంటున్నాడు. వాడుకుంటున్నప్పుడు అన్ని ప్రాణుల పట్ల అంత ప్రేమగా ఉండవలసిన వాడు కూడా ఎవరు? మనిషే. కానీ ఆ మనిషికి ఆ ప్రేమ గుణం తగ్గిపోతుంటే, ఆ మానవీయ అనుబంధాలు పోతుంటే, మనిషికి ఉండవలసినటువంటి ప్రధాన గుణం ప్రేమ అన్నది ఉంటే అన్ని అనుబంధాలు ఉంటాయి. అసలు ఆ ప్రేమే పోతే శరీరం పెరుగుతోంది, ఆ ప్రేమ పోతోంది. ఈ పరిస్థితిని చూసి చాలా బాధపడిపోయింది ఒక భక్తుడి హృదయం. ఎవరో కాదు, తుకారాం గారు చలనచిత్రంలో. ఆయన ప్రకృతి వంక చూశాడు. ఆయనకి పూల చెట్లు, కొండలు, సెలయేర్లు అన్నీ కనపడ్డాయి. వాటి వంక చూసి ఆయన భగవంతుణ్ణి ఉద్దేశించి ఓ మాట అన్నాడు. నందనవనమును ఈ లోకమునే సృష్టించిన ఓ వనమాలి. ఆ పిలవడం ఎంత బాగా పిలిచాడో నిజంగా. ఓ వనమాలి అని పిలిచాడు. వనమాలి అంటే అర్థం ఏంటంటే పాదాల వరకు పూలదండ వేలాడుతూ ఉన్నటువంటి వాడు అని. ఒక్క విష్ణుమూర్తికి దండ వేసినప్పుడు ఏం చేస్తారంటే వనమాలా విరాజితుణ్ణి చేశారు అంటారు. అంటే ఆ దండ పాదాల వరకు వచ్చేటట్టుగా వేస్తారు. వేసి ఎవరైనా అత్యంత కీర్తివంతులు, పరమయోగ్యులైన వారు వస్తే అటువంటి వారికి శేషమాలగా దాన్ని మెళ్ళ వేస్తారు. అది వాళ్ళు కాళ్ళకి తగలకుండా చూసుకోవాలి జాగ్రత్తగా. వనమాలి అంటే ఆయనకి పాదాల వరకు వేలాడేటటువంటి మాల ఉంటుంది. అది దేంతో ఉంటుంది? పుష్పాలతోటే ఉంటుంది ఆ మాల. ఆ పుష్పాలు ఎక్కడ పూస్తాయి? ప్రకృతిలో పూస్తాయి. అది ఎవరు సృష్టించాడు? ఆయనే సృష్టించాడు. నందనవనం అని ఒక వనం, అది దేవేంద్రుడి యొక్క వనం. నందనవనానికి ఉన్న లక్షణం ఏమిటంటే సంతోషింపచేస్తుంది కాబట్టి దానికి నందనవనం అని పేరు. ఎవరు సంతోషమునకు కారకుడో వాళ్ళని నందనుడు అని పిలుస్తారు. యశోదానందనం, దేవకీనందనం, దశరథనందనం. కొడుకు సంతోషానికి కారకుడు, అందుకని నందనం అని పిలుస్తూ ఉంటారు. అట్లాగే నందనవనం అంటే అందరినీ సంతోషింపజేసేది. ఆ నందనమును ఈ లోకమునే సృష్టించిన అందరినీ సంతోషపెట్టడానికి అక్కడ ఎలా ఉంటుందో వనం అట్లా ఇక్కడ ఇన్ని రంగుల మొక్కలు పెట్టావు. ఆ మొక్కలు అట్లాగే పూస్తున్నాయి. అన్ని రంగుల పువ్వులు, అన్ని చెట్లు పూస్తూనే ఉన్నాయి. అన్ని కాయలు, అన్ని రుచులు, అన్ని చెట్లు ఇస్తూనే ఉన్నాయి. ఆ చెట్లన్నీ ఎట్లా పుట్టాలో, ఎట్లా పెరగాలో, ఎట్లా బతకాలో, ఎట్లా పూయాలో అట్లాగే పూస్తున్నాయి. అవన్నీ సంతోషాన్ని ఇస్తున్నాయి. నందనవనాన్నే భూమి మీదకి తీసుకొచ్చిన నువ్వు మరచితివో మానవ జాతిని దయమాలి. నువ్వు దయ తగ్గిపోయి మానవ జాతి విషయాన్ని మాత్రం మర్చిపోయావా స్వామి? మరి అన్నీ సంతోషాన్ని ఇస్తుంటే మనిషి ఎందుకు సంతోషాన్ని ఇవ్వట్లేదు? మనిషి అవతల వాణ్ణి బాధ పెట్టేవాడిగా ఎందుకు మారిపోతున్నాడు? మనిషికి ఉండవలసిన అనుబంధం ఎందుకు పోతోంది?
అన్న ప్రశ్నతో పాట మొదలుపెట్టాడు. మొదలుపెట్టి భలే భలే అందాలు సృష్టించావు. ఆ పాట ఎత్తుకోవడం నిజంగా అంత బాగా ఎత్తుకున్నారు. తెలుగులో ఏదైనా చాలా బాగుందనుకోండి, భలే ఉన్నాయే అంటాం. భలే ఉన్నాయే అంటే ఎంత బాగుందనే, కార్యక్రమం భలే జరిగిందే అంటే ఎంతో బాగా జరిగిందే అని. భలే భలే అందాలు సృష్టించావు. ఈ పూల మొక్కలు, చెట్లు, చామలు, కొండలు, సెలయేర్లు, జంతువులు ఇన్నిటిని సృష్టించావు. ఇలా మురిపించావు, మమ్మల్ని అందరినీ అంత సంతోషపెట్టావు. ఆ పువ్వులన్నీ తీస్తున్నాం, దండలు కట్టుకుంటున్నాం, కొప్పుల్లో పెట్టుకుంటున్నాం, మెళ్ళో వేసుకుంటున్నాం, కాయలు తింటున్నాం, పళ్ళు తింటున్నాం, కొండలు చూస్తున్నాం, కొండలు ఎక్కుతున్నాం, సెలయేటి నీళ్లు తెచ్చుకుంటున్నాం, స్నానం చేస్తున్నాం, చాలా ఆనందపడుతున్నాం. ఇలా మురిపించావు. అదే ఆనందం, అదే అనుబంధం ప్రభూ మాకేల ఈయవు. మరి వాటికున్న ఉత్తమ గుణం ఇంతమందిని సంతోషపెట్టడానికి పూస్తున్నాయి. ఏ చెట్టు తను పూసిన పువ్వు తాను దండ కట్టుకుని మెళ్ళో వేసుకోలేదు. ఏ చెట్టు తను పూసిన పువ్వుని తీసేసుకుంటుంటే వద్దని అనలేదు. ప్రకృతిలో అన్నీ తమకు కలిగినవి ఇతరులకు ఇచ్చేసి వాళ్ళ సంతోషాన్ని చూసి తాము సంతోషపడుతున్నాయి. ఒక్క మనిషి ఇతరులవి కూడా లాక్కుని తను దాచుకుని సంతోషపడుతున్నాడు. ఇలా ఎందుకు చేశావు? ఇది బాధ కదా. కాబట్టి ఈ భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం, అదే అనుబంధం ప్రభో మాకేల నీయవు అంటే నేను ఇవ్వలేదని నువ్వెందుకు అనుకుంటున్నావు అంటావేమో. మాటలు రాని మృగాలు సైతం మంచిగా కలిసి జీవించేను. ఆవులన్నింటినీ కలిపి మేయడానికి వదిలిపెట్టేశారనుకోండి, అన్ని ఆవులు కలిసి చక్కగా ఒక్కచోట అట్లా మేస్తూ ఉంటాయి. కుక్కలు అన్నీ కలిసి ఓ ఇసుక దిబ్బ మీదకి ఎక్కి పడుకుంటాయి. పక్షులు అన్నీ వెళ్ళి రాత్రిపూట ఒక చెట్టు మీద గూళ్ళు కట్టుకు పడుకుంటాయి. వాటికి మాటలు రావు, అవేం మాట్లాడుకోవడానికి అవకాశం లేదు. కానీ అవి మాత్రం మంచిగా కలిసి జీవించేను, ఎంతో మంచిగా కలిసి జీవిస్తున్నాయి. నువ్వు మాట ఇచ్చింది ఒక్క మనిషికి. అప్పుడు మేము మాటల ద్వారా ప్రేమని ఇంకెంత పెంచుకోవాలి ఒకరి మీద ఒకరం. కానీ మేమేం చేస్తున్నాం? మాటలు నేర్చిన మా నరజాతి మారణహోమం సాగించారు. మాకు ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడడం రాదు, ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడకుండా ఉండడం రాదు. మాట్లాడకూడని చోట మాట్లాడతాం పెద్ద తెలిసిన వాళ్ళలాగా, అదో పెద్ద లోపం. అసలు ఎక్కడ మాట్లాడాలో అక్కడ కాష్ఠమౌనం, ఏమీ మాట్లాడకుండా అలా కూర్చోవడం. ఏది ఏమైపోయినా పర్వాలేదు, తన మౌనం తనకి చాలా ఐశ్వర్యం, అట్లా కూర్చోవడం.
ఏమిటి ఉపయోగం? నువ్వు మాట ఇచ్చి దేనికి ఉపయోగపడింది మాకు? ఏ ప్రేమ పెరగడానికి పనికొచ్చింది? ఏ కార్యక్రమం జరగడానికి పనికొచ్చింది? కాబట్టి మాటలు రాని మృగాలు సైతం మంచిగా కలసి జీవించేను. మాటలు నేర్చిన మా నరజాతి మారణ హోమం సాగించేరు. అనకూడని మాట అనడం, దాని చేత గొడవ. మాట్లాడవలసిన చోట మాట్లాడకపోవడం, దాని చేత గొడవ. కాబట్టి మాకు ఇచ్చిన మాట దేనికి పనికొచ్చిందంటే ఈ కలహాలకు పనికొచ్చింది, ఈ గొడవలకు పనికొచ్చింది, ఈ అశాంతికి పనికొచ్చింది తప్ప నిజానికి మాకు ఇచ్చిన మాట శాంతికి పనికొచ్చిందా? పనికి రాలేదు. కాబట్టి మనిషే పెరిగి మనసే తరిగి మమతే మరిచాడు మానవుడు. మనిషో పెరిగిపోతున్నాడు, మిగిలినవన్నీ అడ్డంగా పెరుగుతున్నాయి. ఎందుకనంటే వాటికి పైకెక్కే లక్షణం లేదని చెప్పడానికి, ఊర్ధ్వముఖ చలనం చేసి భగవంతుణ్ణి తెలుసుకోలేవు సుమా అని చెప్పడానికి అడ్డంగా పెరుగుతున్నాయి. మనిషి నిలువుగా పెరుగుతున్నాడు. ఒరే, నీకు ఇచ్చిన మాటతో బుద్ధితో నువ్వు ఎదగరా అని భగవంతుడు చెప్పాడు. వీడు పెరగడం పెరుగుతున్నాడు, కానీ లోపల మనసు లేదు, మమత లేదు. మనసున్నవాడైతే ఇతరుల గురించి ఆలోచించాలి. మమత అంటే అభిమానం, మమత అంటే అనురాగం, మమత అంటే ప్రేమ. అసలు ఆ గుణాలైపోయి ఎప్పుడూ వాటికి బదులు ద్వేషం, ఈర్ష్య, అసూయ ఇవి. ఏమి ఇలా చేసావు ఈశ్వరా? మిగిలిన ప్రాణులంతా బాగున్నాయా? మేమేమో ఇలా తయారయ్యామా? నీవేళ మార్చవు, నువ్వు తలుచుకుంటే మార్చలేవా వీళ్ళని? నువ్వెందుకు మార్చకుండా ఇలా వదిలేసావు ఈ మనుష్య జాతిని? సిగ్గే ఇట్లా మాకు. మనిషిగా పుట్టి అందరికన్నా ఎక్కువ అనుబంధాలు ఉండవలసిన మేము, ఎక్కువ ప్రేమగా ఉండవలసిన మేము, అయిన దానికి కాని దానికి ఇదే కదా. అట్లా మాట్లాడుకోవడం, అవన్నీ రాసుకోవడం, పొద్దున్నే లేచి కొనుక్కుని మరీ అవన్నీ చదువుకుంటూ ఉండడం, మా మనసులు పాడు చేసుకుంటూ ఉండడం, ఇవి తప్ప ఏమున్నాయి మాకు ఇప్పుడు? ఇవే పనికొచ్చే మాటలా, మంచి మాటలా, మనసుకి ప్రశాంతత ఏముంటుంది కనుక? కాబట్టి మనసే తరిగి మమతే మరిచాడు మానవుడు, నీవేళ మార్చవు. మనిషికి ఉండవలసిన మనసు మమత కొరవడిపోయి మిగిలినవన్నీ అలా ఉంటే సిగ్గుపడి ఒక భక్తుడు భగవంతుణ్ణి ప్రశ్నించాడు, నువ్వు ఎందుకయా మార్చట్లేదు వీళ్ళని? భలే భలే అందాలు సృష్టించావు, ఇంత గొప్ప అందాలు సృష్టించావు, కానీ మనిషిని మాత్రం ఇలా చేసేశావు అని. చల్లగా సాగే సెలయేటి ఓలే మనసే నిర్మలమై వికసించాలి. ఆ సెలయేరు చూడు, చల్లటి నీళ్లతో అలా సాగి వెళ్ళిపోతూ ఉంటుంది.
అక్కడ ఉన్నవాడికి దాహం తీరుస్తుంది. అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఎవరెవరు ఎక్కడెక్కడ నీళ్లు తాగినా అమ్మయ్యా నేను ప్రయాణం చేసినందుకు సార్థక్యమని ఆనందపడిపోతుంది. ఎంత నిర్మలమైన మనస్సు. నేను వెళ్ళిపోతుంటే వాడు తాగేశాడు అనుకోలేదు, పోన్లే అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు వాడి దాహం తీర్చారని ఆనందపడిపోతుంది. చల్లగా సాగే సెలయేటి ఓలే మనసే నిర్మలమై వికసించాలి. మా మనసులు మాలిన్యాన్ని పోగొట్టుకొని, దుర్గుణాలు పోగొట్టుకొని మంచి బుద్ధితో వికసించాలి. గుంపుగా ఎగిరే గువ్వల ఓలే అందరూ ఒక్కటై నివసించాలి. ఆ గువ్వలు ఉన్నాయి, సాయంకాలం వేళ వెళ్ళిపోతూ ఆకాశంలో ఇలా అడ్డంగా ముగ్గెట్టినట్టు, నిలువుగా ముగ్గెట్టినట్టు, సున్నా పెట్టినట్టు రకరకాలుగా మారిపోతూ అలా తమ ఉండే గోళ్ల వైపుకి కలిసి వెళ్ళిపోతుంటాయి. ఒక్క పిట్టను వదిలేయవు, అన్నీ కలిసి వెళ్ళిపోతుంటాయి. అలా మేమందరం కలిసి మెలిసి నివసించాలి. స్వార్థం మానుకొని సమతే పెంచుకొని, ఎప్పుడూ నేనే, ఎప్పుడూ నాకే, ఎప్పుడూ నాదే, ఈ భావన పోయి అందరం వాడు వాడిది వాడి కొరకు అన్న భావన కూడా పెరగాలి. అందరం చెయ్యి చెయ్యి పట్టుకుని ప్రస్థానం చెయ్యాలి. స్వార్థం మానుకొని సమతే పెంచుకొని మేమందరం సమానమే, ఎవరు ఎవరి కోసం అసూయపడకూడదు, ఎవరు చెయ్యవలసింది వాళ్ళు చెయ్యాలి, చేసి శాంతిని సాధించాలి, అప్పుడు కదా కర్తవ్యతానిష్ట అన్న భావనతో అందరం కలిసి సమానత్వంతో అటువంటి మంచి భావంతో చేతులు పట్టుకుని ప్రస్థానం చెయ్యాలి. మంచిగా మానవుడే మాధవుడై, ఆ మంచి భావాల చేత మనిషి మాధవుడు కావాలి, మనిషే విష్ణువు కావాలి. అలా మహిలోన నిలవాలి. అట్లా భూమి మీద మనిషికి పేరు రావాలి. స్వామి, మేము అందరికన్నా వెనకబడిపోతున్నాం, కనీసం ఒక సెలయేరులా నిర్మలంగా బ్రతకలేకపోతున్నాం, ఒక చెట్టులా నిస్వార్థంగా బ్రతకలేకపోతున్నాం, గువ్వల్లా కలిసి బ్రతకలేకపోతున్నాం. అవన్నీ మమ్మల్ని చూసి నవ్వుకుంటాయి కూడా, వాడి దగ్గర ఏం నేర్చుకోకని. ఎవరో ఒక గడుసు వ్యక్తి ఒకప్పుడు నాకు ఒక విషయం చెప్పాడు. చేపలు నీళ్ళల్లో ఉంటాయి. ఒక రోజున ఓ చేప పిల్ల తల్లి చేపను అడిగిందిట, mother mother why is it that we are not staying outside the water అని. అమ్మ ఎందుకమ్మా మనం నీళ్ళల్లోనే ఉంటాం, మనం ఎందుకు భూమి మీద ఉండట్లేదు అని. అంటే తల్లి చేప అందిట, earth is meant for selfish and water is meant for us like selfless.
ఎప్పుడు స్వార్థం గురించి ఆలోచించుకొని మనలాంటి వాళ్ళ నీళ్ళల్లో ఉంటాం, స్వార్థంతో ఉన్న వాళ్ళు భూమి మీద ఉంటారా అందుట. అలా అనిపించుకోకూడదు కదా. అందుకని ఆయన ఎవరో హాస్యానికి పంపించిన విషయం, కానీ ఏదో సందర్భోచితంగా నాకు జ్ఞాపకానికి వచ్చింది. మనిషికి అన్ని ప్రాణుల కన్నా గౌరవం ఉండాలి. బుద్ధి ఉంది, వాక్కుంది, భగవంతుడు శాస్త్రం ఇచ్చాడు, గురువుని ఇచ్చాడు, ఇన్ని ఇచ్చాడు, విద్య నేర్చుకునే అవకాశం ఇచ్చాడు. మనిషి మనసు పెరగకపోతే, మమత పెరగకపోతే ఇక అనుబంధాలన్న మాట ఎక్కడిది? దాని మూలం నశించిపోతుంటే ఆర్తితో ఒక భక్తుడు భగవంతుణ్ణి ప్రశ్నించి దిద్దమని అడిగిన వైనం అసలు మూలాన్ని స్పృశించడం కాదు. మానవీయ అనుబంధాలు నిలబడడానికి స్వామి మాకు ఆ ప్రేమ, ఆ అనురాగం నిలబెట్టవయ్యా, మేము కూడా అట్లా బ్రతికి మాధవుడయ్యేలా అనుగ్రహించవయ్యా అని అడగద్దు. కాబట్టి మీరు ఈ పాట అడగడంలో ఎంత గంభీరమైన విషయం అడిగారో, ఎంత ఆర్తితో అడుగుతున్నారో కూడా నాకు అర్థమైంది. మీ ప్రజ్ఞని, మీరు పాటల్ని ఎంచుకోవడంలో ఇన్ని వేల పాటల్లో మీరు ఒక ఏదో మానవీయ అనుబంధాలు అని పెట్టుకుంటే దాని మూలాల దగ్గర నుంచి అన్వేషించి ఇలా మీరు ఎలా ఎంచుకోగలుగుతున్నారో మీకు ఆ పండిత పరిషత్ ఎక్కడిదో కానీ నేను వాళ్ళు ఎవరో కనుక్కుని అభినందించాలి. చాలా సంతోషం, మంచి ప్రయత్నం చేశారు. దానివల్ల నేను కొంతవరకు చాలా సంతోషాన్ని పొందాను ఈ పాటల గురించి చెప్పి. ఈ పాట వరకు స్వస్తి.